జేఆర్సీఎం. నేను BEJJENKI SRINIVAS. మనం నిన్న ఒక పార్ట్ మాట్లాడడం జరిగింది. ఎందుకంటే టెక్నికల్ లెక్చర్స్ మీటింగ్ ఏదైతుందో twenty eighth, twenty ninth and thirty eighth three days morning eight o'clock ఉంది. అయితే మన కంపెనీ ఫౌండర్ టీసీ చాబ్రా గారు మాట్లాడిన మాటల్ని నేను తెలుగులో చెప్పడం జరిగింది, కొన్ని పాయింట్స్ రాసుకొని. అలాగే ఈ రోజు కూడా ఎనిమిది గంటలకు ఈ మీటింగ్ జరిగింది. అయితే టీసీ సార్ యొక్క మాటల్ని మీకు తెలుగులో మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పడం జరుగుతుంది. ఒకరిని ఒకరు అభిమానంగా ఉండాలి. ఒకరిని ఒకరు కలవడం అనేది అభిమానంతో కలాలి. ఒకరిని ఒకరు ఎలా తప్పించుకొని పోవాలి అని ఉండకూడదు. ఆ విధంగా ఉండకపోతే బెటర్. ప్రేమపూర్వకంగా ఉండాలి. తర్వాత సంఘటితంగా ఉండాలి, అంటే యూనిటీగా ఉండాలి. ఒకే విధంగా ఉండాలి, వేరువేరుగా ఉండకూడదు. విభిన్న విషయాలపై ఏవైనా ప్రతి ఒక్క విషయానిపై ఆ విషయాలను వేరువేరుగా చూడకుండా అందరూ ఒకేలాగా ఉండాలి, విడివిడిగా మాట్లాడకూడదు. యాక్చువల్గా మనం అందరం కూడా మంచి వాళ్ళమే అనే విషయాన్ని కూడా టీసీ సార్ చెప్పడం జరిగింది. మార్పు కోసం, ఒక గొప్ప మార్పు కోసం మనం అందరం ముందుకు నడగా నడవాలి. తర్వాత ముఖ్యంగా ఏంటంటే పని చేయవద్దు అనే ఆలోచన, పని చేయకుండానే ఏదైనా సాధించాలనే ఆలోచనతో ఉండడం జరుగుతుంది. కాబట్టి అందులో నుంచి మనం బయటకు తీసుకురావాలి, పని చేసే విధంగా మనం మార్చాలి. ఈ విషయాలన్నిటిపై కూడా మనం జూమ్ మీటింగ్ ద్వారా కానీ, ఫిజికల్ మీటింగ్ ద్వారా కానీ కంటిన్యూగా విచారణ జరుపుతూనే ఉందాం. అన్ని విచారాలు కలిసి నిర్ణయిద్దాం అన్నిటిని. ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే సంఘటితంగానే ఉన్నాం, యూనిటీగానే ఉన్నాం, కానీ విభిన్నమైన పద్ధతులను పాటిస్తున్నాం. అంటే రకరకాలుగా ఒక్కొక్క రకంగా విభిన్నమైన పద్ధతుల ద్వారా మనం ముందుకు వెళ్తున్నాం. డాక్టర్ దగ్గరకు వెళ్తే డయాగ్నోస్ చేసి ఆ జబ్బుకు సంబంధించిన మందు ఇవ్వడం జరుగుతుంది. మనం అలాగే కూడా ప్రతి విషయాన్ని కూడా డయాగ్నోస్ చేయాలి. అప్పుడే మనం సరైన మెడిసిన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. మనం మనం చేసే పనుల మీద ఎప్పటికప్పుడు డయాగ్నోస్ చేస్తూ ఉండాలి.
అయితే ప్రతి ఒక్కరు కూడా ఆలోచించేది ఏముంటుందంటే డబ్బు కావాలి, అంటే వేరే ఏది కూడా అవసరం లేదు, డబ్బే ముఖ్యం అనేది ప్రతి ఒక్కరం కూడా చేసే పని. అది మొత్తం సమాజం అంతా కూడా డబ్బే డబ్బు డబ్బు కావాలనే ముందుకు కొనసాగుతూనే ఉంటారు. అలాగే ఒకవేళ మనం మంచి చేస్తూ మంచి చేస్తూ డబ్బు రావడం బెటర్. అంటే మంచి చేస్తూ డబ్బు రావడం అనేది బాగుంటుంది. కేవలం డబ్బే కావాలని అనుకోవడం కంటే దాన్ని మంచిని కూడా అందులో జోడిస్తే బాగుంటుంది. ఆ విధమైన విజయాన్ని సాధించాలి. అంటే డబ్బు సాధిస్తూ డబ్బు సాధిస్తూ పోతూ ఉంటే, డబ్బును సంపాదిస్తూ సంపాదిస్తూ పోతుంటే అది కరెక్ట్ కాదు. డబ్బుతో పాటు మంచిని ఒకవేళ అందులో చేరిస్తే ఒక అది దాన్నే విజయం అని అంటాం. డబ్బు సంపాదించడమే విజయం కాదు. ఇప్పుడు సికిందర్నే రాజు తెలుసు, అంటే సామ్రాజ్యవాదంతో బలంతో గెలిచాడు, ప్రపంచాన్ని శాసించాడు. అంటే అదే గెలుపని తను అనుకున్నాడు. కానీ తన ఆఖరి సమయంలో అప్పుడు అర్థమైంది ఇది నిజమైన గెలుపు కాదు అని. కానీ అప్పుడు ఏం చేయలేడు కాబట్టి తను వెళ్ళిపోయేటప్పుడు చేతులు బయట పెట్టేసేసి వెళ్ళిపోయాడు. నా దగ్గర ఏం లేదు, నేను ఏం తీసుకెళ్ళట్లేదు అంటే ఈరోజు కూడా అలాగే జరుగుతుంది. ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా గెలుస్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా డబ్బు సంపాదిస్తున్నారు, అందరూ కూడా అలాగే అవ్వాలని కోరుకుంటున్నారు. సికందర్ని ఆదర్శంగా చూసాం కదా, అదే విజయం అనుకుంటారు. అంటే శ్రీకృష్ణుడు కూడా విజయం సాధించాడు. ఏదైతే విజయం సాధించాము అని అనుకుంటున్నారో అది ఈ రెండు రకాలుగా ఉంటుంది. సికిందర్ సాధించిన విజయం, శ్రీకృష్ణుడు సాధించిన విజయం. శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడు సాధించిన విజయంలో మంచిని జోడించి విజయం సాధించారు. అది ఈ రోజు వరకు కూడా తరతరాలు కూడా మనం దాన్నే పాటిస్తుంటాం, దాన్ని అనుసరిస్తుంటాం. ఏ విజయమైనా కానీ, ఏ విజయం సాధించినా కానీ ఆఖరి క్షణంలో అనిపిస్తుంది కేవలం డబ్బు మీదనే వెంట వెళ్తే ఇది విజయం కాదని. ఎప్పుడైతే మంచిని జోడించి విజయం సాధిస్తారో అప్పుడు అది సరైన విజయం అవుతుంది.
ఏవైనా తాత్కాలిక ప్రలోభాలతో విజయం సాధించడం కరెక్ట్ కాదు. తాత్కాలిక ప్రలోభాలతో ఆర్సీఎం కూడా అలాంటి విజయం వద్దు. మనకు మనం మన మనసుని మనం పవిత్రంగా చేసుకోవాలి. అంటే కర్మని చెయ్యు, కానీ నీకు నువ్వుగా మర్చిపోకు. ఆర్సీఎం అనేది చాలా క్లియర్గా ఉంది. ఆర్సీఎం యొక్క సిద్ధాంతం చాలా క్లియర్గా ఉంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. అంటే మామూలుగా మనం కేవలం డబ్బు వెంటనే పడి ముందుకు వెళ్తుంటే ఇలాంటి విజయం ఎందుకు అనేది మనకు ఆఖరిలో తెలుస్తుంది. అప్పుడు బాధపడి లాభం లేదు. ఎందుకంటే విజయం సాధించడానికి అహంకారం, మోసం, పగ, ద్వేషం అనేటివి జోడించి విజయం సాధిస్తే అది నిజమైన విజయం కాదు. మనకు ఎలాంటి విజయం కావాలంటే మనం మంచి జోడించి దాంతో పాటు విజయం సాధించేది కావాలి మనకు. ఆర్సీఎం అనే దాన్ని, ఆర్సీఎంని మనని ప్రపంచమంతా కూడా గుర్తించాలి. మనలో మనకు విభేదాలు, అపజయం విజయం చూపించగలదు. అయితే దీని కొరకు ఏం చేయాల్సి ఉంటుందంటే మనం ఆర్సీఎంకు సరెండర్ కావాలి, సరెండర్ కావాలి. ఆర్సీఎం ఏ సిద్ధాంతాన్ని సూచిస్తుందో, ఆర్సీఎం ఏం చెప్తుందో దానికి మనం సరెండర్ అయ్యి ముందుకు వెళ్తే మనం మంచిని జోడిస్తూ విజయం సాధించడానికి ఆస్కారం ఏర్పడుతుంది. ఇప్పుడు మనం ఎవరి జీవితాన్ని బాగు చేయలేదు, బాగు చేయాలి అనే సంకల్పం ఉన్నప్పుడు మంచి చేయలేం. కొన్ని విషయాలలో మనం మంచి చేయలేం కాబట్టి మన మంచిని జోడించి ముందుకు నడుస్తూ ఆర్సీఎం సిద్ధాంతంతో నడుస్తే డబ్బు వస్తుంది. తర్వాత తరతరాలు కూడా మనని గుర్తుంచుకుంటాయి.
ఇప్పుడు ఇండియాలో ఆర్సీఎం విజయం సాధిస్తుంది అంటే నేను చెప్పేది మీకు నచ్చకపోవచ్చు, కానీ ఈ సృష్టిలో ఈ సృష్టిలో మీకు టీసీ సార్ చెప్పిన విషయం, ఈ సృష్టిలో మీకు నాకంటే మంచి మిత్రుడు లేడు అనే విషయాన్ని టీసీ సార్ చెప్పడం జరిగింది. అంటే ఇది వందకు వంద శాతం నిజం. ఎందుకంటే మనకు టీసీ సార్ లాంటి మిత్రులు కంటే ఇంకా ఎవరు దాదాపుగా లేరు. ఎందుకంటే మేము గత పంతొమ్మిది సంవత్సరాలుగా ఆర్సీఎంలో ఉన్నాం కాబట్టి మాకు చాలా వరకు తెలుసు. డబ్బు అనేది మనిషికి సెకండ్ కావాలి, ఫస్ట్ ప్రయారిటీ డబ్బు అనేది కాకూడదు. డబ్బు అనేది ఆటోమేటిక్గా ఆర్సీఎం నుండి మీకు డబ్బు వస్తుంది. మంచిని జోడిస్తూ ముందుకు వెళ్తే, డబ్బుని సెకండ్ పార్ట్లో పెడితే ఆటోమేటిక్గా మనీ వస్తుంది. ఆర్సీఎంని మహత్తరమైన ఇదిగా ప్రజల ముందు ఉంచాలి. మనం ఆర్సీఎం యొక్క మహత్తర రూపాన్ని ప్రజలకు వివరించాలి. మనం డబ్బు కొరకు ఆర్సీఎంలోకి రండి అని ఆహ్వానించకూడదు. డబ్బు కొరకు మనం చిన్న చిన్న పనులు చేయడానికి మనం ప్రయత్నిస్తూనే ఉంటాం. కానీ ఆర్సీఎం కోసం, ఆర్సీఎం సిద్ధాంతంపై పనిచేస్తే జీవిత ఆశయం సిద్ధిస్తుంది. అంటే దేశం బాగుండాలి, మనసుతో అలా చేస్తే మనకు అర్థమవుతుంది. మనసు మనసుతో చేయాలి. ఈ ప్రపంచాన్ని శాసించారు ఆంగ్లేయులు, శాసించారు, మన ఇండియాని కూడా శాసించారు, అలాగే మొఘల్స్ శాసించారు. ఎందరో పిఎంలు, ఎందరో సీఎంలు ఎన్నో రకాలుగా రావడం జరిగింది. కానీ ఆర్థిక స్వాతంత్ర్యం అనేది మనకు దాదాపుగా కనిపించట్లేదు.
ఒకవేళ మీరు అర్థం చేసుకుంటే, ఆర్సిఎం సిద్ధాంతాన్ని అర్థం చేసుకుంటే మార్పు అనేది సాధ్యం. ప్రతి ఒక్కరం కూడా నేను నాలానే ఉంటాను అనుకుంటారు. అలా కాకుండా ఒక్కసారి ఆర్సిఎం లాగా ఉండడానికి ప్రయత్నించాలి. టీసీ సార్ చెప్తున్నారు, నా దగ్గర ప్రాజెక్ట్ ఉంది, ప్లాన్ ఉంది, మనం స్వర్గం చేయొచ్చు. మీకు నేను చెప్పేది అసంభవం అనిపించవచ్చు, కానీ అందరూ కలవాలి, అప్పుడే సాధ్యమవుతుంది. సిస్టంతో ఏదైనా వచ్చేదాన్ని పాటించాలి. సిస్టంతో ఏదైనా వచ్చే ఒక విషయాన్ని మనం పాటించాలి. సిస్టమ్ని ఫాలో కావాలి. కాకపోతే ఏదైనా మిస్టేక్ ఉంటే సరిదిద్దుకోవచ్చు. ఒకవేళ సిస్టంలో ఉన్నప్పుడు పది విషయాలలో తొమ్మిది విషయాలు బాగుండి ఒక విషయం మిస్టేక్ జరగవచ్చు. కానీ ఆ ఒక్క మిస్టేక్ని గుర్తించి సిస్టంకు దూరం కావద్దు. ఎందుకంటే సిస్టంలో ఉంటే ఆ ఒక్క మిస్టేక్ని ఎప్పుడైనా కానీ మనం తొలగించి అందులో మిస్టేక్ లేకుండా చూసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి సిస్టంలో ఉండాలి. సిస్టంలో లేకుంటే అది ఏమి కూడా మీకు కనిపించదు. టీసీ సార్ ఏం చెప్తున్నారంటే, నేను కూడా మీకు అన్నీ ఒకేసారి చెప్పలేను, ఎందుకంటే నేను కూడా నేర్చుకుంటున్నాను నేను కూడా నేర్చుకుంటున్నాను నేర్చుకున్నవే మీకు చెప్తున్నాను. ఎలా ఉంటే అలా స్వీకరించడం నేర్చుకోవాలి. స్వీకరణ భావం ఉండాలి. ఎదుటి వారు మాట్లాడినప్పుడు కానీ ఏదైనా కానీ స్వీకరించే భావం ఉండాలి. అంటే ఇప్పుడు ఆర్సిఎంతో సిస్టంతో ఉంటే అందులో వచ్చేటివన్నీ స్వీకరించాలి. తొమ్మిది బాగున్నాయి, ఒకటి బాగలేదు కాబట్టి దాని మీద మన సమయాన్ని వృధా చేయకుండా సిస్టంతో ఉంటే ఆ ఒక్క విషయాన్ని కూడా మనకు మార్చే అవకాశాలు ఉంటాయి. అంటే నియమాన్ని నియమాన్ని ఏదైతే మనం రెండు వందల శాతం పాటించాలి. అంటే స్వీకరణ ఉండాలి, నియమాలను రెండు వందల శాతం పాటించాలి, అలవాటు చేసుకోవాలి. అది ఒక ప్యాకేజ్లో ఏదైనా మనం ఒకటి ప్యాకేజ్ తీసుకుంటే ఒక ప్యాకేజ్లో కొన్ని వస్తువులు వస్తున్నాయని మనం కొన్నప్పుడు అందులో పది వస్తువులు ఉంటాయి. ఆ పది వస్తువులలో అన్నీ కరెక్ట్గా ఉండకపోవచ్చు. అలాగే మనం సిస్టంలో ఉంటే ఏదైతే కరెక్ట్ లేదో దాన్ని మనం తొలగించుకోవచ్చు.
మనం మారితేనే మార్పు అనేది సాధ్యమవుతుంది అనే విషయాన్ని సార్ చెప్పడం జరిగింది. Thank you very much. J R C.